సమయంలో ఇటువంటి ప్రెస్ మీట్ పెట్టవలసిన అవసరం వస్తుందని మేము అసలు కల్లా కూడా ఊహించలేదు. నిన్నటి రోజున మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొట్టు సత్యనారాయణ గారు బలుసులమ్మ గుడి ఆలయంలో అసాంఘ కార్యక్రమాలు, అసాంఘిక శక్తులు జరుగుతున్నాయి అని అంటున్నారు. బలుసులమ్మ గుడి కాడ అసాంఘ కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయో ఆయన ఏదో ప్రెస్లో ఏదో రాజకీయ లబ్ధి కోసం మాట్లాడేస్తాం కాదు. ఒక గుడి అమ్మ గ్రామదేవత అనేటప్పటికి అందరికీ కూడా గ్రామ అమ్మవారి రాజకీయం కోసం అసాంఘ కార్యక్రమాలు జరుగుతున్నాయి, అసాంఘ శక్తులు అంటే 2014 నుంచి 19 వరకు కూడా మేము చేసాము. అప్పుడు మరి ఆయనే చాలా బాగా చేశారని అన్నారు. మీ ప్రెస్లో కూడా చాలాసార్లు మాట్లాడారు, అంజుబాబు మీరు చాలా బాగా చేస్తున్నారు అని అన్నారు. అంటే ఆయన పార్టీలో ఉంటే మంచోళ్ళు, ఆయన పార్టీ కాకపోతే అసాంఘ కార్యక్రమాలు చేస్తారు, అసాంఘ శక్తులు అని ఆయన అంటారు ఏంటో మాకు అర్థం అవుతలేదు. ఆయన వయసుకి ముందు ఆయనకి అసలు ఎక్కడ దేనికోసం ఏం మాట్లాడాలో, ఆయన రాజకీయంగా మరి అంత ఆయన కూడాను గుడి కోసం అసాంఘ కార్యక్రమాలు ఏం జరిగినాయి ఇక్కడ, ఏం జరిగినాయి? ఆయన నిజంగా ఆయన కరెక్ట్ అయిన మనిషి అవుతే ఇక్కడ ఏం జరిగినాయి వచ్చి నిరూపించమనండి. మీ ప్రెస్ ద్వారా ఆయనకు తెలియజేస్తున్నాం, రమ్మనండి. నేను అసాంఘ కార్యక్రమాలు అంటూ జరిగితే ఆయన కాళ్ళ కింద దూరి వెళ్తాను నేను, లేకపోతే ఆయన ఏం చేస్తారు? రాజకీయం కోసం మాలాంటి భక్తుల్ని మనోవేదన కింద చేసేలాగా ఆయన ప్రవర్తనతో చాలా దురదృష్టకరం. ఇలాంటి మాటలు ఇంకోసారి మాట్లాడినా ఇంకోసారి మాట్లాడతాం కాదు, దీనికి మట్టుకు ఆయన వివరణ ఇవ్వాలి మాకు. ఇక్కడ అరాచక శక్తులు ఎవరు, అసాంఘ కార్యక్రమాలు ఏం జరిగినాయి అన్నది ఆయన మట్టికి మాకు వివరణ ఇవ్వకపోతే దీన్ని చాలా వరకు ఆయన అవసరం అయితే ఆయన ఇంటికి వెళ్ళి కూర్చుంటాం మేము, ఆయన ఇంటికి వెళ్ళి కూర్చొని ధర్నా చేస్తాం మేము. అసాంఘ కార్యక్రమం అంటే భక్తులకు మనోభావాలు దెబ్బతీయాలనా, లేకపోతే అమ్మవారిని ఇంకా బాగా జరుగుతుందంటే జరగకూడదనా, ఏంటి ఆయనది? అమ్మవారి కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి, పోనీ మేము అంటున్నాం కదా మీ ప్రెస్ ద్వారా భక్తులు చెప్తున్నారు అంటే ఇంతలా జరగకూడదనా ఏంటి ఆయన మాట్లాడేది? ఇక్కడ ఏమైనా జరుగుతున్నాయని ఆయన అనేశారు, అవి జరుగుతున్నాయి మట్టి మాకు నిరూపించాలి. ఆయన రమ్మనండి, లేకపోతే మమ్మల్ని రమ్మంటే మేము వస్తాం, ఎక్కడ రమ్మంటే అక్కడికి, లేకపోతే ఆయన గుడికాడికి వస్తాడంటే రమ్మనండి, అమ్మవారి దగ్గరే నించున్నాం, ఏం జరుగుతున్నాయో నిరూపించమనండి. గుడిని కూడా రాజకీయం చేస్తాం అన్నది చాలా దురదృష్టకరం. ఆయన వయసుకి ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం, కానీ దీన్ని బట్టి మాకు ఆయన నిరూపించాలి. ఏం అసహ్యం కార్యక్రమాలు చేస్తాం, ఎవరు అరాచక శక్తులు ఇక్కడ? మేమన్నా దారిదోటి మేము వ్యాపారాలు చేసుకుని రూపాయి రూపాయి సంపాదించుకుని వచ్చిన రూపాయలు ఒక పావల అమ్మవారికి పెడదామని చేసుకునే భక్తులు మేము ఇక్కడ. అంతేగాని ఎవరు అసహ్యం కార్యక్రమాలు చేసి అంటే ఏంటి, మామూలుగా నువ్వు ఎంతమంది భక్తులు వచ్చిన అన్నదానం చేస్తాం అరాచక శక్తులు అసహ్యం కార్యక్రమాలు అయ్యి, లేకపోతే ఉత్సవాలు బాగా చేద్దాం అనుకుని మేము అంత కుర్రోళ్ళు అందరూ కూడాను పొద్దున్న నుంచి కష్టపడి కొట్టుల్లో ఉండి సాయంత్రం వచ్చి ఇక్కడ అమ్మవారి సేవ చేసి చేస్తాం అసాంఘ శక్తుల అసాంఘ కార్యక్రమాల దేనికోసం అన్నారు ఆయన.
దీని మీద మట్టుకు ఆయన మాకు వివరణ ఇవ్వాలి. లేకపోతే మట్టుకు దీన్ని తీవ్రంగా పరిగణిస్తామని చెప్పి జై బలుసులమ్మ తల్లి.
ఒప్పుకుంటాం. వెండి అమ్మవారికి వెండికి తొడిగారండి. కేఎస్ఎన్ గారి ఇంట్లోంచి చాలా ఆ రోజున శ్రీరంగం రామాంజనేయులు గారు సింగిల్ ట్రస్టీగా ఈ దీని మీద ఏదైతే పనిచేశారో ఆ రోజున ఇచ్చిన బంగారం భక్తులు ఏదైతే గ్రాములు, 2 గ్రాములు, 10 గ్రాములు, 12 గ్రాములు ఇచ్చిన బంగారం వెండి అదంతా మీరు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అందజేయాలనే ఉద్దేశంతో ఆ బంగారాన్ని మీకు అందిస్తే, ఆ వెండిని మీకు అందిస్తే మీరు అది తీసుకుని మిగతా దాన్ని మళ్ళీ క్యాంపెయిన్ చేసి ఇంకా భక్తుల నుంచి ఎక్కువగా సంగ్రహించి ఈ రోజున అభివృద్ధి కార్యక్రమం చేశారు. అంతేగాని మీ ఇంట్లో నుంచి తీసుకొచ్చేలా ప్రజలందరూ కూడా వెండి బంగారం ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తే దాన్ని మీరు నెత్తి మీద పట్టుకొచ్చి మీరు ఇచ్చినట్టుగా లోపల పెట్టారు. అది మీరు అది గ్రహించాలి. ఇది ప్రజాధనం, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీయకండి. ఇచ్చిన వాళ్ళందరూ బాధపడతారు. ఇచ్చింది కేవలం తాడేపల్లిగూడెం బలుసులమ్మ వారి భక్తులు, వాళ్ళు విధోధికంగా వాళ్ళకి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి గ్రామ్ ఇచ్చేవాడు గ్రామ్ ఇచ్చాడు, 100 గ్రాములు ఇచ్చాడు 100 గ్రాములు ఇచ్చాడు, పావు కేజీ ఇచ్చేవాడు పావు కేజీ ఇచ్చాడు. అలా ఇస్తే అమ్మవారికి ఆభరణాలు ఏర్పడ్డాయి. మీరు చేసింది కాదు అది. అందులో మీది కూడా ఒక వంతు ఉంది, మాది కూడా ఒక వంతు ఉంది. అందరిది కలిస్తేనే అమ్మవారికి ఆభరణాలు ఏర్పడ్డాయి. దయచేసి అక్షర సత్యాలు ఉన్న మాటలు మాట్లాడాలి. అసత్యాలు మాట్లాడి ఏదో రకంగా ప్రజల్లోకి వెళ్ళిపోదాం, ఖాళీగా ఇంట్లో కూర్చుంటున్నాం, రేపొద్దున ప్రజల్లోకి వెళ్తే కానీ మనకి ఏదో ఒకటి కానీ ఎవరి మీదైనా దాని మీద దుమ్మేసేద్దాం, బురద జల్లేద్దాం అనుకోవద్దు. దయచేసి ఆలయం దగ్గర రాజకీయాలు చేయొద్దని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, పార్టీ నాయకుడిని గుడికి రానివ్వలేదు, కనీసం ఏ ఉత్సవాలకి ఆహ్వానం పలకలే. మీరు అది గ్రహించి ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు అభివృద్ధి చేయలేదు అనేది మీరు గ్రహించి ఇటువంటి సత్యదూరమైన మాటలు మాట్లాడి అమ్మవారి వైభవాన్ని తగ్గించడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. మీలాంటి వాళ్ళు చాలామంది ట్రై చేసే ఈ రోజున ఎక్కడున్నారో కూడా కనపడతలే. అమ్మవారి జోలికి వస్తే ఎవరైనా ఒకటే, అతను ఉప ముఖ్యమంత్రి అయినా ఒకటే, ఉప్పు అమ్ముకునేవాడైనా ఒకటే. అమ్మవారి దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండకపోతే చాలా దారుణమైన విషయాలు మీరు చూడాల్సి వస్తుంది.